ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రెండవ ముఖ్యమంత్రిగా పనిచేసి తెలుగు ప్రజల మన పొంది నెల్లూరు జిల్లా భుజ్రడిపాలెంలో జన్మించిన బెజవాడ గోపాల్రెడ్డి జన్మదిన బెజవాడ గోపాల్రెడ్డి పార్కు వద్ద అత్యంత వైభవంగా నగర పంచాయతీ చైర్మన్ మోర్ల సుప్రజామురెడ్డి కమిషనర్ చంద్రశేఖరరెడ్డి ఆధ్వర్యంలో జరిగాయి ఈ సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి గల నివారు అర్పించారు అనంతరం ఆయన్ను చేసిన సేవలను గుర్తు చేసుకుంటూ ఆయన్ను స్మృతించారు ఈ సందర్భంగా నగర పంచాయతీ చైర్మన్ మోర్ల సుప్రజామురెడ్డి మాట్లాడుతూ బెజవాడ గోపాలరెడ్డి బుజరెడిపాలెం నివాసి కావటం ముఖ్యమంత్రిగా ప్రజలకు ఎనలేని సేవలు అందించి పేద ప్రజల మనస్సులో స్థిర స్థాయిలో నిలిచిపోయారని అన్నారు నేటి యువత ఆయన్ను ఆదర్శంగా చేసుకుని ముందుకు సాగాలని ఆమె కోరారు ఈ కార్యక్రమంలో కమిషనర్ బాలకృష్ణ తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు బుద్దా శ్రీనివాసులు మాజీ మండలాధ్యక్షుడు ఎంపీ శేషయ్య వైస్ చైర్మన్ ఎరటపల్లి సుకుమార్ శ్రీకాంత్ రెడ్డి పుట్టా లక్ష్మీకాంతమ్మ చీల ప్రసాద్ మాజీ ఏపీటీసీ పర్వీన్ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఆయన చేసినటువంటి సేవలు కూడా మన గ్రామంలో అనేక మంది ఈ యొక్క బిచ్చిరెడ్డిపాలెం గ్రామానికే కాదు రాష్ట్రానికి కూడా రాష్ట్ర సమస్యల మీద స్వాతంత్రం దిగుబడిగా కూడా అనేక సమస్యల మీద పోరాటం చేశారు అవినీతి లేని మర్చలేనటువంటి రాజకీయ నాయకులు బహుభాష కోవిదుడే అనేక భాషలు స్వయంగా పదిహేను భాషలకు పైగా కూడా అనర్ఖంగా మాట్లాడుకోలే గొప్ప పాండిత్యం కలిగినటువంటి నాయకుడు వాళ్ళు ఈరోజు కలుపుకుంటున్నాం అంటే మేము ఇవాళ ధన్యమైన వారి విగ్రహానికి మాలాంకిత్వం చేసి నివాసిగా ఒక మాజీ ముఖ్యమంత్రిగా మాజీ గవర్నర్గా ఉన్నటువంటి ఒక గొప్ప నాయకుడు కూడా

మనం గర్వంగా చెప్పుకోవచ్చు కుర్చిని ఎంతో డెవలప్ చేశారు ఎన్నో ఫండ్స్ తెచ్చి ఎన్నో సొంత నిధులతో సొంత భూములను కూడా ధారాకృతం చేసి అంతామైన మహోన్నత వ్యక్తి ఆ వ్యక్తిని ఈరోజు మనం ఘనంగా ఆయన జయంతిని పురస్కరించుకొని ఉచ్చిపించుకోవడానికి తరఫున గారు అందరూ కూడా ఘనంగా మందిగా ఆయన విగ్రహం నెల్లూరు టౌన్లో కూడా ఉంది వాటిని ఎంత భగవంతు నిర్మించవచ్చు అలాంటి వ్యక్తి గురించి రోజు స్మరించుకోవడం చాలా గొప్పగా భావిస్తున్నాను అంటే భగవంతుడు గురించి ఎంత చెప్పాల్సిన అవసరం లేదు అక్కడ కూడా బాగా తెలుసు అందరికీ బాగా తెలుసు నగర పంచాయతీ మున్సిపాలిటీలో విజయవాడ గోపాలరెడ్డి గారు జయంతి ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఆయనకు కనుక నివాళులు అర్పించడం జరిగింది ఈ కార్యక్రమాన్ని పనిచేసినటువంటి కాఫీసర్లకు వైస్ చైర్మన్లకు కమిషనర్ గారికి టౌన్ అధ్యక్షులకు సీనియర్ నాయకులకు మరియు కుటుంబులకు అందరికీ నా హృదయపూర్వక ఉత్తరప్రదేశ్ గవర్నర్ గా పనిచేశారు ఎక్కువ పాల్గొని ఎన్నో సంవత్సరాలు జైల్లో ఉంటారు గొప్ప నాయకుడు గోపాలరెడ్డి గారు ఆయన ఉచిరెట్ పాలెం కావడం కావడం ఈ ఉరీక ఉన్న ప్రజలకి అందరికీ గర్వకారణంగా రెడ్డి గారి ఆదర్శంగా తీసుకోవాలని నేను అందరినీ కోరుకుంటున్నాను ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ఉదయంపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను నగర పంచాయతీలో గోపాలరెడ్డి గారి విగ్రహానికి జయంతి ఉత్సవాన్ని జరుపుకుంటూ పార్టీ కార్యకర్తలు పార్టీ నాయకులు మరియు కౌన్సిలర్సు చైర్పర్సన్స్ అందరం కలిసి ఈరోజు ఆయన జయంతి కార్యక్రమానికి గాను పూలమాలలో వేసి ఆయన్ని గౌరవించుకోవడం జరిగింది ఆయన ఉచ్చిటిపాళెం నివాసి అని చెప్పుకోవడం మనకు ఎంతో గర్వకారణం ప్రధానంగా మన ఉచ్చరిటిపాలెం మండలంలో ఆయన ఉన్నటువంటి గ్రామంలో మనం జన్మించి మనం ఇక్కడ నివసించడం చాలా అదృష్టంగా భావించుకోవాలి ఎందుకంటే ఆయన ది బిగినింగ్ నుంచి కష్టాలు తర్వాత ఉద్యమాలు స్వాతంత్రోద్యమాలు కూడా పాల్గొని మన స్వాతంత్రం కోసం ఎంతోమంది ముచ్చటిపాడు నుంచి కొంతమంది ఆయనతో పాటు నాయకులను తయారు చేసుకొని ఆయన స్వాతంత్ర ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి వ్యక్తి అట్లాగే మన ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండడం తర్వాత గవర్నర్గా ఉండడం మిగతా సందర్భాల్లో కొన్ని కొన్ని రాష్ట్రాల్లో గవర్నర్లుగా నియమించుకోవడం జరిగింది మరియు ఆయన బుచ్చిరెడిపాలు నుంచి నెల్లూరుకి వెళ్ళడానికి మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో తొలిసారి సిమెంట్ రోడ్డు నిర్మించినటువంటి ఏకైక వ్యక్తి ఆయన్ని ఎన్నోసార్లు గుర్తు చేసుకున్నప్పుడు అప్పుడు సిమెంట్ రోడ్డు ఆయన పీరియడ్ వేసారు అది చాలా సంతోషకరమైన అంశము కాబట్టి ఆయన్ని మనం ఈరోజు గుర్తుకు తెచ్చుకొని మన ఆయన్ని నివాళులు అర్పించుకోవడానికి చాలా గొప్ప విషయము అందరికీ నమస్కారం